Osmania university arts కళాశాల వద్ద దేవరకొండ మాజీ ఎమ్మెల్యే దివంగత నేత ధీరావత్ రాగ్యానాయక్ 22వ వర్ధంతి సంస్మరణ కార్యక్రమం నిర్వహించారు. 22వ సంవత్సరాల క్రితం ఇదే రోజున ఒక దురదృష్టకర సంఘటన జరగటం వలన ఒక మహోన్నతమైన వ్యక్తిని గిరిజన జాతి సబ్బండ వర్గాలు కోల్పోవడం జరిగిందన్నారు శరత్ నాయక్. ఇక వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఏ వర్గాల వారికి ఇబ్బంది ఉన్నా ముందుండి కోట్లాడిన వ్యక్తి అని తెలిపారు.
ఈరోజు జనహృదయ నేత, దివంగత నేత, దేవరకొండ మాజీ శాసనసభ్యులు ధీరావత్ రాగ్యానాయక్ గారి 22వ వర్ధంతి సంస్మరణ సభను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో జరుపుకోవడం జరిగింది. ఏదైతే 22 సంవత్సరాల కింద ఇదే రోజున ఒక దురదృష్టమైన సంఘటన జరగడం వల్ల ఒక మహోన్నతమైనటువంటి నాయకుడిని గిరిజన జాతి, అదేవిధంగా బహుజనులందరూ కూడా కోల్పోవడం జరిగింది. వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయ సాధన కోసం రాబోయే రోజుల్లో యువకులుగా ఖచ్చితంగా ఈ యొక్క సబ్బండ వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తామని, ఆయన యొక్క ఏదైతే వేసినటువంటి బాటలు ఆ రోజున ఎక్కడ ఇబ్బంది ఉన్నా గిరిజనులే కాదు ఏ వర్గాలకు ఇబ్బంది ఉన్నా కానీ పేదోళ్ళకు ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరినైనా నిలదీసేటువంటి ఒక నాయకుడిని ఇవాళ సమాజం కోల్పోయింది. ఇవాళ ఆ రోజున ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఫైర్ బ్రాండ్గా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరొందినటువంటి నాయకుడిని ఇవాళ జాతి కోల్పోవడము చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.